వైద్య ఆరోగ్య జీవన వైవిధ్యమైన సంరక్షణ మరియు ఔషధ మొక్కల పెంపకం తదితర ప్రభుత్వ సేవా కార్యక్రమాలలో పారంపర్య ఆయుర్వేద వైద్యులు కూడా పాల్గొనే విధంగా అవకాశం కల్పించాలని పారంపర్య వైద్య మహాసంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు దొంత యాత్రి మహర్షి తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహకు విజ్ఞప్తి చేశారు. పారంపర్య ఆయుర్వేద రైతుల ఔషధ మొక్కలను నాటడానికి మరియు పెంచడానికి ఉచితంగా పంపిణీ చేయడానికి సామాజిక సేవా కార్యక్రమాల నిర్వహణకు ఆయా ప్రాంతాలలో ఖాళీగా ఉన్న ప్రభుత్వ భూములను కేటాయించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. పారంపర్య ఆయుర్వేద వైద్యుల కొరకు ఆయుర్వేద వైద్య విధానాల సబ్జెక్టుగా డిప్లొమా లేదా బ్రిడ్జి కోర్సులను ప్రభుత్వాల ఆధ్వర్యంలో నిర్వహించాలని విజ్ఞప్తి చేశారు. అంతేకాకుండా చట్టపరమైన వృత్తిపరమైన రక్షణ కూడా కల్పించాల్సిన అవసరాన్ని దొంత యాత్రి మహర్షి నొక్కి చెప్పారు. పారంపర్య వైద్యులకు గుర్తింపు పత్రాలు జారీ చేయాలని మరియు వేధింపుల నుండి కాపాడాలని మరియు వృత్తిపరమైన రక్షణ కల్పించాలని మంత్రికి విజ్ఞప్తి చేశారు. పరంపర వైద్యుల వృత్తిపరమైన వైద్యశాలలో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆయన మంత్రి దృష్టికి తెచ్చారు. పలు రకాల ఇబ్బందులను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం కొంతమేరకు చొరవను ప్రదర్శించిందని చెప్పారు. పారంపర్య వైద్య సమస్యల పరిష్కారం కోసం తక్షణ కార్యాచరణ ప్రారంభించాలని విజ్ఞప్తి చేశారు. పారంపర్య ఆయుర్వేద వైద్యం తాత ముత్తాతలు మరియు తండ్రుల నుండి వంశపారంపర్యంగా వారసత్వ సంపదగా వస్తున్న విషయాన్ని దొంత యాత్రి మహర్షి మంత్రికి గుర్తు చేశారు. వైద్యాన్ని నమ్ముకుని నేర్చుకుని అనుభవాన్ని సంపాదించుకుని మారుమూల గ్రామీణ పట్టణ ప్రాంతాలలో అనేక సేవలు అందించడం జరుగుతుందని చెప్పారు. మొండి రోగాలతో బాధపడుతున్న ఎందరో సాధారణ ప్రజానీకానికే అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలను అందిస్తూ ప్రజల మన్ననలు పొందుతూ గౌరవప్రదంగా కొద్దిపాటి జీవనోపాధి ద్వారా స్వయం ఉపాధిని పొందుతున్నామని ఆయన చెప్పారు. తమ విజ్ఞప్తి సానుకూలంగా స్పందించాలని ఆయన తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహకు విజ్ఞప్తి చేశారు.